భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో సేవా సప్తాహం అని చెప్పి పదిహేను రోజుల పాటు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు మొదలు మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి వరకు అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజుల పాటు సేవా పక్వాడా పేరు మీదట దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమాలు మొత్తం మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా చేసే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సేవా కార్యక్రమాలు తప్పనిసరిగా రాజకీయ పార్టీలు చేయాలని చెప్పి కేవలం ఒక్కరోజు ఆయన జన్మదినం సందర్భంగా కాకుండా అది ఒక వ్యవస్థలా చేయాలి అని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు రూపొందించుకోవడం జరిగింది. రక్తదాన శిబిరంతో పాటు ఏక్ పేడ్ మాకీ నామ్ పేరు మీదట వృక్షాలు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంపులు, అలాగే వీటితో పాటు మేధావుల యొక్క సదస్సులు, అలాగే వీటితో పాటు అనేక రకాల ఇతర సేవా కార్యక్రమాలు, క్రీడాోత్సవాలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ఇవాళ రక్తదాన శిబిరం ఇక్కడ విశాఖపట్నం పార్టీ ఆఫీసులో మా పరశురామరాజు గారి యొక్క నేతృత్వంలో, మా జిల్లా అధ్యక్షుడు గారి నేతృత్వంలో ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మన నాగేంద్ర గారు ట్రెజరర్ గారు, పార్టీ స్టేట్ ట్రెజరర్ గారు, మిగతా నాయకులందరి యొక్క నేతృత్వంలో ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి యొక్క వైభవాన్ని మరింత తెలిసి చేసే విధంగా కొన్ని థీమ్స్ తీసుకొని మ్యారథాన్ రన్స్ కూడా పెట్టడం జరిగింది. రేపు బీచ్ రోడ్లో యువమోర్చా ఆధ్వర్యంలో ఒక చిన్న మ్యారథాన్ ఉండిపోతుంది. ఏదైతే నషాముక్త Bharat, say no to drugs అనే విషయాన్ని యువతలో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కోరారు. దాని ప్రకారం నషాముక్త భారత్ పైన రేపు మ్యారథాన్ రన్ ఉండబోతుంది. అలాగే కొన్ని సెమినార్స్ కూడా ఇక్కడ నిర్వ నిర్వహించుకోబోతున్నాం. ఏ అంశాలతో అయితే నరేంద్ర మోడీ గారు అనేక రకాల విషయాలు చేసి దిగదిగాంతాల్లో మన భారతీయ భారతదేశం యొక్క త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తున్నారో, ఏ విధంగా విశ్వ విజయాన్ని సాధించారో వాటిపైన కూడా విశాఖపట్నంలో సెమినార్లు ఉంటాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదు మా దీన్ దయాళ్జీ యొక్క జయంతి, పండిత్ దీన్ దయాళ్జీ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా ఈ యొక్క వైద్య శిబిరాలు నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా ఇప్పటికే ప్రారంభమైంది. మొన్న పదిహేడో తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో సుమారు ఒక ఐదు ముఖ్యమైన టెస్టులు చేయించాలని చెప్పి హైపర్ టెన్షన్, షుగరు, వీటితో పాటు వాళ్ళకి లైఫ్ స్టైల్ డిసీజెస్ మిగతా అవి ఉన్నాయని, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరిగింది. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క సేవా సప్తాహాల్లో భాగంగా ఈ కార్యక్రమం చేస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు పెద్ద కార్యక్రమం ఉంటుంది. అక్టోబర్ రెండు మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఖాదీ సంత పేరు మీదట స్వదేశీ ఉద్యమ ప్రారంభం చేయబోతున్నాం. ఆత్మ నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్గా తయారవ్వాలని విశాఖపట్నంలో కూడా పెద్ద ఎత్తున ఖాదీ సంత అక్టోబర్ రెండు మూడో తారీఖులో జరుగుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున ఖాదీ స్టాల్స్, అలాగే ఇక్కడ ఉండే చేనేత పరిశ్రమ సంబంధించిన వాళ్ళు, అలాగే చేతివృత్తి కళాకారులు, అలాగే హ్యాండీక్రాఫ్ట్ సంబంధించింది ఎగ్జిబిషన్ ఉండబోతుంది.
మొత్తం అనేక రకాల కార్యక్రమాలతో రాష్ట్రంలో మేము ముందుకు వెళ్ళబోతున్నాం. ఒక పక్క ఏదైతే కూటమి సంబంధించిన అంశాలు ముందుకు తీసుకెళ్తూనే పార్టీ యొక్క విస్తరణకి మేము కృషి చేస్తున్నాం. ఆ విధంగా ఇవాళ బ్లడ్ డొనేషన్ చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎవరైతే ఇవాళ బ్లడ్ డొనేషన్ చేశారో వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి తన బ్లడ్ ఇవ్వటం ద్వారా ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రాణ రక్షణకి ఉపయోగపడుతుంది. కనుక అందరూ కూడా ఇది ఒక అలవాటుగా మార్చుకోవాలి. ప్రతి మూడు నెలలకి వాలంటీర్ బ్లడ్ డోనర్గా మారాలి. I am volunteer blood donor అని చెప్పి అందరూ కూడా డిక్లేర్ చేసే విధంగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం. ఆ విధంగా ఎవరైతే వాళ్ళు బ్లడ్ ఇచ్చారో క్రమం తప్పకుండా ప్రతి మూడు నెలలకి ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం చేయాలనుకున్నాం. ఆ విధంగా పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్, అలాగే ఆర్గాన్ డొనేషన్, ఐ డొనేషన్ ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాం. ఇవాళ విశాఖపట్నంలో ఈ కార్యక్రమం జరిగింది.
ప్రపంచ దేశాలు కీర్తించదగ్గ మనిషి నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నం భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి మండలం కూడా రక్తదానం చేస్తున్నాం. బర్త్డే రోజు సేవా కార్యక్రమాల పరంగా స్వచ్ఛ భారత్, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే యువకులతో రన్నింగ్ మారథాన్ టైప్లో ప్రోగ్రామ్స్, అలాగే క్రీడలు, ఇటువంటి ప్రోగ్రాంలను పెట్టి ప్రజల్లో మంచి సేవ చేసే కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆయనకి కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాధవ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారి ఆధ్వర్యంలో రక్త రక్తదాన శిబిరం పార్టీ జిల్లా పార్టీ ఆఫీసులో జరిగింది. దానికి రక్తదానం ఇచ్చేవాళ్ళు నేను కూడా పాల్గొన్నాను. మాధవ్ గారు, పరశురామరాజు గారు ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాల ప్రకారంగా మేము ముందుకెళ్ళి పార్టీ ఉన్నతి కోసము ఏ ఎంత కష్టపడైనా పనిచేస్తామో, మో నరేంద్ర మోడీ గారు అత్యధిక దీనిగా ఉండాలని, నరేంద్ర మోడీ గారు పా పార్టీలో ఆయురారోగ్యాలతో చలాగ్గా ఉండి మరో పాతికేళ్ల పాటు ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మేమందరం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. నరేంద్ర మోడీ గారి ఆదర్శాలతో ప్రపంచం అంతా ఈరోజు ఎదురు చూస్తుంది. నరేంద్ర మోడీ గారు లాంటి అధ్యక్షులు మాకు కావాలి, ప్రధానమంత్రి మాకు కావాలని ప్రధా దేశంలో ప్రపంచంలోని అన్ని దేశాలు ప్రజలు అనుకుంటున్నారండి. అలాంటి వ్యక్తులు పుట్టడం అరుదైన వ్యక్తులండి. అది మన భారతదేశంలో అలాంటి వ్యక్తి పుట్టడం మన భారతీయులుగా మనం చాలా గర్వించదగ్గ విషయం అండి. అది నరేంద్ర మోడీ గారు ఆశయాలని మేము విశాఖపట్నం బా జాతీయ విశాఖపట్నం బీజేపీలో పార్టీ తరఫున అందరమే ముందుకు తీసుకెళ్తామని మాధవ్ గారికి వెన్నంటి ఉండి, పరశురామరాజు గారికి వెన్నంటి ఉండి మొత్తం బా విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీని ఒక పెద్ద స్థానంలో కూర్చోపెట్టడానికి వీలైతే వచ్చే వచ్చే ఎన్నికల్లో అధికారంలో ఉండడానికి మేము ప్రయత్నం చేస్తామండి. మా మోదీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరి సహకారాలతోటి దే మేమందరం చేసి అన్ని కార్యక్రమాలు చేసి ప్రజల మధ్య మన్ననలు చూరగొనాలని కోరుకుంటున్నాను, చూరగొంటామండి. Thank you, ధన్యవాదాలండి.